హాయ్, హలో, నమస్తే. నేను డాక్టర్ Kalidas mythri. ఈ కల్తీ కల్లు అనేది చాలా విషాదం అయితే చూపిస్తుంది. చాలామంది ఈ కల్తీ కల్లు తాగి అస్వస్థతకు గురయ్యి చాలామంది అయితే ఆసుపత్రులలో అడ్మిట్ అవ్వడం జరుగుతుంది. ప్యూర్గా చెట్టు నుంచి వచ్చిన కళ్ళు కొద్ది వరకు హెల్తీగానే ఉండొచ్చు, కానీ కల్తీ చేయడం వలన ఆరోగ్యపరమైన నష్టాలు చాలా అయితే వాటిల్లుతున్నాయి. ఈ కల్తీ కళ్ళును చాలా వరకు అయితే డైజిపామ్ కానివ్వండి, ఆల్ప్రాజోలం కానివ్వండి, క్లోరాల్ మ్యాలెట్ కానివ్వండి, యూరియా కానివ్వండి, కొన్నిసార్లు అయితే బ్యాటరీ యాసిడ్ ఇలాంటి వాటిని కూడా కలిపి కళ్ళునైతే adulteration చేస్తున్నారు, కల్తీ చేస్తున్నారు. సో ఇలాంటి కళ్ళు తాగడం వలన మనకు లివర్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, నర్వ్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, స్పృహ కోల్పోయే అవకాశం ఉంటుంది, కొన్నిసార్లు లీతల్ కండిషన్లలో చనిపోయే అవకాశాలు కూడా ఉంటున్నాయి. సో కల్తీ కళ్ళు అనేది చాలా చాలా డేంజరస్. అసలు కళ్ళు ఎక్కువగా తాగడం, అది ఒకరోజు మనం తాగకపోతే కాలు చేతులు వనకడం కానీ, సైకలాజికల్గా వేరే బిహేవ్ చేయడం కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ మధ్యకాలంలో ప్యూర్ కళ్ళు ఎక్కడ కూడా దొరకట్లేదు. అండ్ కళ్ళు చాలా వరకు మాత్రం adulteration జరుగుతుంది, కల్తీ అవుతుంది. చాలా కష్టపడి పనిచేస్తారు పల్లెటూర్లలో, అక్కడ ఇక్కడ కళ్ళే వాళ్ళకు కొద్దిగా ఉపశమనాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు తక్కువ మోతాదులో తీసుకొని ఆ కళ్ళు కూడా కల్తీ అయ్యిందా లేదా అనేది మాత్రం చెక్ చేసుకోండి.